నా కొడుకు గేమ్ చేంజర్ సినిమా అదరగొట్టాడు అంటున్న రేణు దేశాయ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక రేణు దేశాయ్ గురించి మనందరికీ తెలిసిందే. రేణు దేశాయ్ ఎప్పుడూ మెగా ఫ్యామిలీకి దూరం అయిపోయింది అని చెప్పి ఎన్నో విధాలుగా ఎంతో మంది అయితే మాట్లాడుకొచ్చారు. వాస్తవానికి పవన్ కళ్యాణ్తో ఎప్పుడైతే విడిపోయిందో అప్పటి నుంచి కూడా మెగా ఫ్యామిలీకి తనకి సంబంధం లేదన్నట్టుగానే పిల్లల్ని తీసుకొని ముంబైలో స్థిరపడిపోయిన రేణు దేశాయ్ రీసెంట్గా వెలుగులోనికి వచ్చిందని చెప్పాలి. అడపదడప సినిమాలు తీసేది అప్పుడప్పుడు, కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ నుంచి విడిపోయిందో అప్పటి నుంచి కూడా ఇండస్ట్రీలో సరిగా లేదు అని కూడా చెప్పొచ్చు. రీసెంట్గా రీఎంట్రీ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తుంది రేణు దేశాయ్. ఈ నేపథ్యంలో మెగా ఫ్యామిలీ విషయానికి వస్తే మాత్రం రేణు దేశాయ్ అసలే మాట్లాడకపోయేదట. ఆయన మరి అఖిరానంద్ ద్వారానే ఇదంతా జరిగిందని చెప్పాలి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రాజకీయ పరంగా ఎక్కువగా తిరగడం మొదలు పెట్టాడో అఖిరానంద్ తన పక్కన ఉండడం, అదేవిధంగా మెగా ఫ్యామిలీ మొత్తం తిరగడం లాంటివి చేశాడు అఖిరానంద్. ఈ నేపథ్యంలో వచ్చిన రేణు దేశాయ్ కూడా మరి పవన్ కళ్యాణ్ విషయం పక్కకు పెట్టి మెగా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరితో మాట్లాడడం మొదలుపెట్టిందట. రీసెంట్గా గేమ్ చేంజర్ సినిమా రామ్ చరణ్ release అయిందని తెలియగానే ఆ సినిమా కూడా చూడడానికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక చూసిన రేణు దేశాయ్ ఊరుకుంటుందా? ఇక నా కొడుకు అయితే చాలా చాలా సూపర్గా సినిమా తీశాడు. రామ్ చరణ్ అంటే కూడా తనకి చాలా ఇష్టం అంటూ కూడా ఎన్నో సందర్భాలలో చెప్పుకొచ్చారు. నిజంగా ఈ సినిమా అయితే మంచి సక్సెస్ని అందుకుంటుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రేణు దేశాయ్.